ఈ సంవత్సరం ఆదాయం తొమ్మిది లక్షలు, అంటే నైన్ లాక్స్. శివరావు, కొద్ది రోజుల్లో నువ్వు కోటీశ్వరుడైపోవటం ఖాయం.
అన్నారు.
అమ్మాయి నా కొడుకు వచ్చేస్తున్నాడు. వీడికి ఆనందం వచ్చిందంటే ఎరగబొడుస్తాడు, విషాదం వచ్చిందంటే బండ బూతులు తెస్తాడు. బూతులే బెటర్, విషాదం యాక్ట్ చేద్దాం.
ఏమైందన్నారు? అదోలా ఉన్నారు, ఏం జరిగింది?
ఏముందిరా, ఇదంతా నా కర్మ, నా తలరాత తలరాత తలరాత. ఈ సంవత్సరం తొమ్మిది లక్షల ఆదాయం వచ్చిందా? ఆ డబ్బు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే దొంగలు పడి చావు కొట్టి లాక్కెళ్ళిపోతారేమని భయంగా ఉందిరా. ఇంగ్లీష్ సినిమాలో హీరోలాగా ఈ నా కొడుకు ఫేస్ లో ఫీలింగ్స్ అర్థమయ్యావు, ఇదో కర్మ.
మీకు ఎయిడ్స్ వ్యాధి వచ్చి ఎండి నక్కలాగా ఎండిపోను, కలరా వచ్చి కాళ్ళు చేతులు చచ్చిపడిపోను. ఆ డబ్బులు బ్యాంకులో వేసి కదండి.
బ్యాంకులో వేస్తే ఇన్కమ్ ట్యాక్స్ గొడవలు వస్తారా నాన్న?
ఓరి నా ఊర పంది నాన్నారు, మీది బుర్ర బూజు పట్టిన తుర్ర, చేతిలో కర్ర. ఆ డబ్బులు నలుగురికి ఇచ్చుకుంటే వడ్డీ వస్తుంది కదా.
ఆ అడ్డు వాళ్ళకి వడ్డీలకి ఇస్తే పంగనామాలు పెడతారా నాన్న? అబ్బో
మీకు గ్రీజు పోసి మేకులు దిగ్గొట్ట, నడి రోడ్డు మీద మీ మొలతాడు తెగ, మీ నాలుగు మీద కాకి రెట్టయ్యా, మీ ఫేసు ముందు కుక్క లెగ్గెత్త.
అయ్యో
పంబ్రియా సుప్రియా కుప్రియా బొమ్మలు ఖంగ్రియా, నీ జంప జుంబ్రియా, కుల్లల ఖంగ్రియా, హౌమియా హయ్య హయ్య కమ్రి కమ్రియా కులుకు కుయ్యా అప్పటిప్రియా.
అబ్బబ్బబ్బా, ఇలా తిన్నదంతా కక్కునే బదులు వారికి నిజం చెప్పేస్తే మీకు ఈ అవస్థ తప్పేది కదా. ఏమిటో నా బిడ్డ పాండిత్యం అంతా ఇలా బూడిదలో పోసిన పన్నీరైపోతుంది. నాన్న, నువ్వు ఇంత కష్టపడి నీ విషాదాన్ని సంస్కృతంలో వ్యక్తం చేయక్కర్లేదు బాబు. మనకంతా మంచే జరిగింది.
మంచా మంచటి మాతాజీ.
ఆదాయం పెరిగితే మనం ఇంకో పది ఎకరాలు పొలం కొనుక్కోవచ్చు కదా.
వా అయిపోయా.
జింగార జింగా. ఇంకా
నువ్వు కొత్త కొత్త డ్రెస్సులు కొనుక్కొని అన్ని రిలీజ్ సినిమాలు చూడొచ్చు.
ఒరే వా కొల్లెట్ల కొంగ. ఇంకా
నీ పాత సైకిల్ బయటపడేసి కొత్త స్కూటర్ కొనుక్కోవచ్చు నాన్న.
అబ్బో,
సారీ అన్నారు, నిజం తెలియక మిమ్మల్ని బండ బూతులు తిట్టాను.
ఆ తెలిసిన తర్వాత మాత్రం ఏం చేసావు? గొడ్డులు కొట్టాడు కొట్టావు.
చిచి, అది కొట్టడం కన్నా అన్నారు, ఎంజాయ్ చేయటం. యా.
ఈ అమ్మ కడుపు మాడ, ప్రపంచంలో ఆనందాన్ని ఎంత గొప్పగా వ్యక్తం చేయగలిగిన ఏకైక వ్యక్తివి నువ్వేరా. నా బతుకొచ్చాడా
ఊరుకోండి, మనకేంటి ముత్యాలాంటి బిడ్డలు పుడితేను.
అలాంటి బిడ్డలు. అమ్మో, నా కూతురు వచ్చింది. ఇదొక టైపు. అమ్మా ఇక్కడ అప్సైడ్
నాన్న నాన్న, ఇన్నాళ్ళకి నా అన్వేషణ ఫలించింది. నా నవల నాయకుడు కనిపించాడు. ఆ ఆనందం తట్టుకోలేకపోతున్నాను. డాన్స్ చేయి నాన్న.
వాసని ఆనందాన్ని ఆర్టీసీ బస్సులో కుక్కి గోదాట్తో తొయ్య. మీ టార్చర్ భరించేదానికంటే ఏ కరెంటు ట్రాన్స్ఫార్మర్ను కావిలించుకుని చచ్చిపోవడం బెటర్.
అమ్మ చూడమ్మ, నాన్న డాన్స్ చేయనంటున్నాడు.
ఇంకా నా వల్ల కాదు తల్లి, దీంతో అడ్జస్ట్ అయిపో. ఇంతకీ ఎవడే నవలా నాయకుడు నా ప్రాణానికి వచ్చి పడ్డాడు?
ఆరడుగుల అందగాడు. ఊరతలు మన తోటలో టెంట్ వేస్తున్నాడు.
అలాగా మన తోటలోనా?